Money money all of you.
Happy money.
Happy money morning.
Start చేద్దాం.
Morning sir.
Two one hands and rub చేయండి. మీ కళ్ళ మీద పెట్టుకొని ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేయండి. మీరు ఎనర్జీ చూస్తూ నెమ్మదిగా కలుద్దాం చేసి ఈ ట్వంటీ వన్ డేస్లో సెక్షన్ జాయిన్ అవ్వకముందు మీకు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మీరు సాధించింది ఏంటి, మీ విజయాలు ఏంటి, సో క్లారిటీగా చెప్పండి.
Happy money morning sir.
Happy money morning.
చాలా హ్యాపీగా ఉంది సార్ ఈ twenty one days. So miracle. చాలా చాలా హ్యాపీ సార్.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఎందుకంటే ఓకే సార్ వినిపిస్తుందా?
ఓకే చెప్పండి.
వాయిస్ రావట్లేదు సార్.
పర్లేదు చెప్పండి ఇంకా.
నేను స్టార్టింగ్ ఏదైతే వన్ ఇయర్ గోల్ అనుకున్నామో అక్కడ నుంచి స్టార్ట్ అయింది సార్ మిరాకిల్. చాలా హ్యాపీ. ఈ ఇయర్ ఈ మంత్ అంటే ట్వంటీ వన్ డేస్ ప్రీవియస్ కన్నా ఇప్పుడు ఇప్పుడు ఇంకా happy sir. First of all thank you thank you so much sir. ఎందుకంటే మాకు వన్ ఇయర్ గోల్ పెట్టి మమ్మల్ని మంచిగా నడిపిస్తున్నందుకు నాకు నాకు ఎంజాయ్మెంట్, నాకు హ్యాపీనెస్ చాలా ఉంది సార్. హోప్ చాలా ఎక్కువైపోయింది సార్ మీ పైన. అంటే ఒక గురువుని నమ్ముకున్న తర్వాత ఎలాగుండాలో అని మాకు చాలా, నేను చాలా నేర్చుకున్నాను సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరిని గు- దేవుడిని నమ్మిన తర్వాత ఎలా ఉంటామో ఒక గురువు గారిని నమ్మిన తర్వాత కూడా అలాగే మేము ఫాలో అవుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ట్వంటీ వన్ డేస్ మిరాకిల్ అంటే ప్రతి విషయం కూడా మిరాకిలే సార్. ప్రతి క్షణం కూడా మిరాకిల్. అంటే మా లైఫ్ ట్వంటీ వన్ డేస్ ఎలా నడుస్తుందంటే ముందు కన్నా ఇప్పుడు మా పైన మాకు నమ్మకం ఎక్కువ అవుతుంది. అది మేము నేర్చుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఉండాలి ప్రతి ఒక్కరికి నమ్మకమే ఒక బలం అన్నట్టు. అంటే ఉంటుంది, కానీ ఇది వరకు ఉండేది కాదు, ఇప్పుడు చాలా నమ్మకం వస్తుంది. మా లైఫ్ మేము లీడ్ చేసుకోవాలి, అందరు అందరిలాగా మేము ఎదగాలి, బాగుండాలి అనేది చాలా ఎక్కువైంది సార్ ఈ మధ్యన మళ్ళీ. ఆహ్, ఈ మధ్యన కాదు, ఈ సెక్షన్‌లో మొత్తం ఎక్కువైపోయింది సార్ అదైతే. అది చెప్పొచ్చు నేను. ఎందుకంటే లైఫ్‌లో ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా కూడా ముందుకెళ్ళడానికి థాట్ అంటూ రాదు. థర్డ్ థాట్ అస్సలు రాదు. కానీ ఈ సెక్షన్‌లో అలా కాదు. థాట్స్ వస్తూనే ఉంటాయి. లైఫ్ ముందుకు వెళ్ళ వెళ్ళడానికి మాకు పుష్ చేస్తూనే ఉంటారు గురువుగారు. చాలా అది ఇంపార్టెంట్ సార్ మాకు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇకపోతే ఎప్పుడు మేము ఏ కార్యక్రమం చేస్తామో మాకు తెలీదు. ఏం ఎప్పుడు వస్తుందో తెలీదు. అంటే ఏ విషయంలో అయినా కానీ ఒక ఈ చిన్న వస్తువు కొనాలంటే కూడా వెనక జరిగేవాళ్ళము. అలాంటిది అలా కాదు. అన్నీ కోరికలు నెరవేరుతూ అలాగే మాకు కావాల్సిన మాకు ఆహ్, ఏది అవసరాన్ని బట్టి డబ్బులు వస్తూ ఆ అవసరానికి మేము చేసుకునే తగ్గ తగ్గట్టుగానే ఉంటుంది. ముందుగా అలా ఉండేది కాదు. వాళ్ళు ఇవ్వాలి, మేము తీసుకోవాలన్నట్టు ఉంటుంది. ఇప్పుడు అలా కాదు. యూనివర్స్ తొందరగానే మాకు రిసీవ్ చేసుకోవడానికి ఇస్తుంది. వెంటనే తీసుకోవడానికి కూడా ఇస్తుంది. అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ నాకైతే. హ్మ్. Thank you sir. Thank you so much. Twenty one days miracle అద్భుతంగా ఆహ్, మేము అనుకున్నట్టు ఇంత ఈజీగా అయిపోతాయి అన్ని పనులని నేను ఎప్పుడూ అనుకోలేదు. అలాగే నేను ఎప్పటినుంచో టూ థౌజండ్ సెవెంటీన్‌లో వెళ్ళింటిని అరుణాచలానికి. మళ్ళీ తిరిగి ఇప్పుడు వెళ్ళి రావాలంటే అది సాధ్యం కాని పని అనుకున్నాను. మధ్యలో ఎప్పుడు వెళ్తానని కూడా తెలీదు. అలాంటిది అమ్మ వచ్చిన తర్వాత వాళ్ళేదో మాట్లాడుకున్నారు, వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. సరే వాళ్ళతో పాటు నన్ను తీసుకెళ్ళారు. అది ఫ్యామిలీతో తీసుకెళ్ళారు. నన్నొక్కదాన్ని కూడా కాదు. నన్ను మా ఆయన ఇద్దరిని పిలుచుకెళ్ళారు. అది నాకు చాలా మిరాకిల్ అనిపించింది సార్. నిన్న పోయి దర్శనం చేసుకొని అంత ప్రదక్షిణ చేసి అంటే ఒక్క రోజు నిద్ర లేకుంటే మనం ఉండలేము. అలాంటిది నిద్ర లేని రాత్రంతా గడిపేసాం సార్ నిన్న అక్కడైతే. నిద్ర లేని రాత్రంతా గడిపి దర్శనం చేసుకొని రావడం అంటే చాలా గ్రేట్ అనుకున్నాను సార్ నేనైతే. చాలా చాలా పవర్‌ఫుల్. హ్మ్. మీ బ్లెస్సింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బ్లెస్సింగ్‌కి పవర్‌ఫుల్ చెప్తున్నాను సార్ నేనైతే. అక్కడ వెళ్ళి మేము చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి హాయిగా వెళ్ళేసి హాయిగా వచ్చేసాం సార్. మేమందరం నా సిక్స్ మెంబర్స్ ఉన్నాము. సిక్స్ మెంబర్స్‌తో పాటు దర్శనం చేసుకొని ఎంత ఫ్రీగా వచ్చామంటే అంతే ఫ్రీగా వచ్చేసాం సార్. అది మీ వల్లనే సార్ అది. మాకు అలా జరగాలంటే మేము అడిగాము. బ్లెస్సింగ్ మీరు ఇచ్చినందుకు చాలా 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 thank you sir. Thank you so much.
Thank you. మనం లైఫ్‌లో ఎదగాలంటే ఫస్ట్ మన కోరికలు ఉండాలండి. ఇదే నా బతుకు, ఇదే నా జీవితం అక్కడితో ఆగిపోతే అక్కడితో ఆగిపోతుందండి. ఎదగాలని తపన తాపత్రయం ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఎదుగుతాం. దానికి మన తల్లిదండ్రుల దీవెనలు ఉండాలి. గురువుల ఆశీస్సులు ఉండాలి. ముక్కోటి దేవతల అనుగ్రహం ఉండాలి. ఆ మూడు కూడా మీకు ఇక్కడ వస్తున్నాయి. కాబట్టి హ్యాపీగా ఫీల్ అవ్వండి. మిగతా కూడా అన్నీ వస్తాయి మీకు. ఓకే. Thank you. Nagaveni గారు.
Money morning sir.
Happy money morning అండి.
బాగుందండి. కాకపోతే ఏంటంటే ఎప్పుడు నేను నెగటివ్గా ఉండేదాన్ని. ఇప్పుడు అన్నీ పాజిటివ్గా జరుగుతున్నాయి. మనసులో ఆలోచనలు కూడా ఆ, ఇది అయిపోద్ది నాకు అన్నట్టు అనిపిస్తుంది.
ఓకే.
ఉమ్, ఎక్కువ అసలు ఇంతకుముందు అసలు పగలు నిద్రపడితే ఎంతో బాధ నాకు. ఇప్పుడు అ- అట్లాంటిది లేదు. పద్దాక నిద్రపోతున్నాను, ఏ బాధ లేకుండా <laughs> పడుకొని నిద్రపోతున్నాను. దిగులే ఇంతకుముందు ఉండ దిగులు ఇప్పుడు ఏమైంది అనేది అర్థం కావట్లే.
మాయమైపోయింది.
ఉమ్, అట్నే ఉంది, సేమ్ మాయమైపోయినట్టుంది సడన్ గా. ఆ, అంతా ఇంట్లో అంతా బాగానే ఉందండి. ఆ అబ్బాయిది బాగానే ఉంది. ఈ క్లాస్లో జాయిన్ అయిన తర్వాతనే బాగుంది ఇదంతా.
Very good. Thank you.
Um, okay అండి, ఇంకా అంతకంటే
ఈ ట్వంటీ వన్ డేస్‌లో ఏంటంటే మీ కోరికలు ఏదైతే ఉన్నాయో ఒక్కొక్కరికి ఒకటి ఉంటుందండి.
ఉమ్,
అవి నెరవేరుతాయి. మీలోని ఒరిజినాలిటీ బయటపడుతుంది అనమాట. అంటే మీకు ధైర్యం వస్తుంది, నమ్మకం వస్తుంది, ధీమా వస్తుంది.
ఉమ్, ఉమ్,
మనసు ఏంటంటే బెంగ కానీ, బాధ కానీ, టెన్షన్ కానీ ఏమి ఉండవు అనమాట.
ఉమ్, అవి లేవు.
అన్నీ క్లియర్ అవుతాయి.
ఉమ్,
గ్రాడ్యువల్గా అది అలా కంటిన్యూ చేస్తే అన్నీ నెరవేరిపోతాయి. వన్ బై వన్ అన్నీ నెరవేరిపోతుంటాయి. కాబట్టి ధీమా ఉండి ధైర్యంగా ఉండండి. మీరే గుడ్ న్యూస్ షేర్ చేస్తారు. Okay. Thank you.
Thank
Saroja గారు. Happy money.
Happy money morning sir. దీంట్లోకి ఆహ్, ఇప్పుడు మన హీలింగ్ సెషన్‌కి రాకముందు సార్ హ్మ్. అంతా నెగెటివ్, అసలు ఇది అవుతుందా? కాదా? హ్మ్. అనే నెగెటివ్ ఆలోచనలు. హ్మ్. అంతా నెగెటివ్‌గా ఉంది సార్. ఇప్పుడు దీంట్లోకొచ్చిన తర్వాత మన మీద మనకి నమ్మకం ఏర్పడుతుంది. డెఫినిట్‌గా అవుతుంది. నాకైతే చాలా మిరాకిల్స్ జరిగాయి సార్. ఈ మంత్ అయితే. నేను అనుకున్నాను మాది ఫార్టీయత్ మ్యారేజ్ డే. ఆహ్, ఇట్లనే రిసార్ట్స్‌లో మంచిగా జరగాలి అని అనుకున్నాను సార్. అది నెరవేరిపోతుంది.
Congratulation.
హ్మ్. హ్మ్. Thank you sir. అయితే నేను కావాలనుకున్న కలర్ శారీస్ కావాలి, పిల్లలకు కూడా మంచివి దొరకాలి, యెల్లో కలర్‌లో ఆహ్, మెహందీకి వాటికి నాకు కూడా అని అనుకున్నా సార్. అవి కూడా జరిగాయి. అయితే మీరు చెప్పారు మీరు చెప్పారు కదా! ఇది హ్మ్, తెలియకుండా గిఫ్ట్‌లు ఇట్లా ఇస్తే చాలా ఆహ్, ఇంత మటుకు నేనేమి ఇవ్వలేదు సార్ అనుకోద్దని. ఇప్పుడు మీ సెషన్‌లోకొచ్చిన తర్వాతే ఆహ్, గిఫ్ట్ ఇవ్వాలి అని నాకు ఆలోచనొచ్చి ఇప్పుడు మా వారికి తె తెలియకుండానే నేను రింగ్ తీసుకుంటున్నాను. ఎవరికీ తెలియకుండా నాకు పాప మా పాపకే తెలుసు. ఆ! తీసుకొని గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను సార్. మా వారేమో అదే చిన్నది నల్ల పూసలు అది ఇస్తున్నారు. అది ఆ రోజే హ్మ్. ద ఆహ్, అది తయారైనా గానీ ఆ రోజే ఆహ్, ఇద్దరం ఇచ్చుకుందామని అను అంటే నేను ఇచ్చేది మా వారికి తెలుసు సార్. హ్మ్. అది హ్మ్. తను కూడా అప్పుడు ఆశ్చర్యపోవాల్సిందే. అంటే ఇస్తానని తను కూడా అనుకోరు కాబట్టి అదొకటి సార్. అదొకటి మిరాకిల్ జరిగింది నాకు. నాకిష్టమైన కలరు శారీ దొరికింది సార్ అదొకటి. ఆహ్, నేను ఈరోజో, రేపో కాళేశ్వరం అదే వెళ్ళాలని అనుకున్నాము. అది కూడా నెరవేరుతుంది సార్. కాళేశ్వరం వెళ్ళేది.
ఈ రోజు వెళ్ళండి. ఎందుకంటే ఈ రోజు మహాశివరాత్రి.
ఆ! అవును సార్. అదే అనుకుంటున్నాం సార్. పాప కూడా అదే ఉంది. అంటే వాళ్ళెళ్ళిపోతారు గానీ నేను మా వారును మా అల్లుడు హ్మ్. తీసుకెళ్ళమని చెప్పింది రాత్రి. అనుకున్నా నేను ఇక్కడికొచ్చిన తర్వాత ఎట్లైనా అటు వెళ్ళాలని అనుకున్నాను. హ్మ్. కాళేశ్వరంకి. వెళ్ళి మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకోవాలనుకున్నా. అది కూడా తీరిపోతుంది సార్. కానీ ఈ నెల మటుకు అన్ని మిరాకిల్స్. అంటే నేను ఏమనుకుంటే అది పాజిటివ్ అవుతుంది సార్. ఇది అని కాదు, అది కానీ అని కాదు. మా పెద్ద మనవరాలు కూడా రైటింగ్ సరిగ్గా ఉండకపోయేది. ఆ చైన్ వేసుకున్న తర్వాత తనకు రైటింగ్ మంచిగా వచ్చింది. నేను నేసిన డ్యాన్స్ కూడా అంతకుముందు ఇంట్లో వేస్తే మంచిగా వేయలేదు సార్. సో, నువ్వు మంచిగా నేర్చుకున్నాను, కొంచెం మంచిగా నేర్చుకొని మంచిగా వేయమంటే నిన్న స్టేజ్ మీద చాలా మంచిగా వేసింది సార్. చాలా హ్యాపీ అనిపించింది. ఉమ్, తనకు కూడా ఇప్పుడు రైటింగ్ మంచిగా ఉండి కూడా వాళ్ళ ప్రిన్సిపల్ సారు బ్లెస్సింగ్స్ ఇచ్చి మొన్న చాక్లెట్ ఇచ్చారని తీసుకొచ్చి చూపించింది సార్ మా మనవరాలు.
Very good.
చాలా ఆ, చాలా హ్యాపీ అనిపించింది సార్. ఆ, తను కూడా కొంచెం ఇంప్రూవ్ అవుతుంది సార్ స్టడీలో అయినా రైటింగ్లో అయినా. తను స్కూల్ నుండి రాగానే ఆమెకు ఆమె రాసుకుంటుంది, ఆమెకు ఆమె చదువుకుంటుంది మొత్తం పెద్ద ఆమె. ఉమ్, ఆ మంచిగా నాకైతే అది చైన్ వేసిన తర్వాత ఇంప్రూవ్మెంట్ కనిపించింది కనిపించింది సార్. అదైతే కనిపించింది నాకు. ఉమ్, చాలా హ్యాపీ అనిపించింది సార్. ఉమ్, ఇక మీరు అది మాలలు పంపిస్తాను కదా, అవి వేసుకున్న తర్వాత అది నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేస్తుంది అన్నారు కదా.
అది కూడా నేను ఊహించుకున్నాను సార్. అది కూడా మంచిగా పనిచేసి అంటే మా హెల్త్ కూడా మంచిగా అయిపోయి చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ మేము నేను అనుకున్న గోల్కి చేరుతాము అనే నమ్మకం మటుకు ఉంది సార్. అంటే నా మీద నాకు నమ్మకం వచ్చిందంటే నేను ఏది అనుకున్నా నేను జరుగుద్ది. అంటే మనం మంచి ఇస్తే మంచే వస్తుంది, చెడు ఇస్తే చెడే వస్తుంది అని నేను బాగా నమ్ముతాను సార్. అది మటుకు గ్యారంటీ. మనం మంచి ఆలోచనలు చేస్తే మనకు కూడా మంచి జరుగుతుంది, భగవంతుడు మంచిగా ఇస్తాడు. మనం చె ఒకరికి చెడు చేయొద్దు, మనకి చెడు చేసిన వాళ్ళకి కూడా మనం చెడు చేయొద్దు, వాళ్ళకు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కూడా మీరు దీంట్లోకి వచ్చిన తర్వాత చెప్పారు. నేను అలానే వాళ్ళకు కూడా బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను. ఎప్పుడైనా మనసులో తిట్టుకున్నా కానీ తర్వాత నేను మెడిటేషన్లో కూర్చున్నప్పుడు నేను ఇట్లా చేసినందుకు సారీ అని సారీ చెప్పి బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను సార్. ఎవ్రీ మార్నింగ్ పక్క నుంచి అది కాలు కింద పెట్టిన వెంటనే భూదేవి భూదేవికి, మా తల్లిదండ్రులకి వీళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సార్. మా వారికి, ప్రకృతికి, పంచభూతాలకి, ఇవన్నీ కూడా మీరు చెప్పబట్టే. అయితే నేను ఒక జన్మలో ఇదేంటి కుక్కని బాగా కొట్టినట్టు నాకు విజన్ వచ్చింది సార్, కళ వచ్చింది. అసలు ఎట్లా అంటే అసలు క్రూరం, అసలు నా మొహం నాకు అది అది కొట్టేటప్పుడు నా మొహం నాకు చూసుకోవటప్పుడు చాలా భయం వేసింది సార్. అంత క్రూరంగా ఉందంట నా ఫేసు. అసలు అంతగానం కొడుతున్నాను సార్. అసలు నేను కొట్టను పిల్లల్ని కానీ ఎవరిని కానీ, అసలు చాలా తక్కువ సార్, అసలు చెయ్యే వేయను. అట్లాంటిది అన్ని దెబ్బలు ఎట్లా కొట్టాను ఆ జన్మలో అనేసి నాకు చాలా అసలు బాధ అనిపించింది సార్. అయితే ఇక ప్రతిరోజు నేను సారీ చెప్పుకుంటున్నా సార్ ఆ కుక్కకి నేను కొట్టినందుకు. మెడిటేషన్లో కూర్చున్నప్పుడు కూడా కుక్క ఆత్మని పిలుచుకొని సారీ, నేను ఎందుకు అట్లా చేశానో నాకు తెలియదని సారీ చెప్పుకుంటున్నాను. ఆ తర్వాత మీరు కాలభైరవ స్వామి గుడికి వెళ్ళి ఆ దండ వేయమంటే అట్లా వేశాను. తర్వాత మీ చేత కూడా రెండు సార్లు నేను పూజ చేయించాను సార్ కాలభైరవ స్వామికి. అదే మీ ద్వారానే అయింది సార్. చాలా thank you sir.
Thank you.
మీరు చేయబట్టే నేను అది చేయించుకున్నాను. తర్వాత అన్నదానంలో కూడా నేను పాల్పంచుకున్నాను సార్. గీతా బుక్స్ మీరు చేయబట్టే ఇవన్నీ గీతా బుక్స్ ఇవన్నీ చేయించటం ఇవన్నీ చేయించాను. మా వారి పేరు మీద కూడా గీతా బుక్స్ పంచడం అవన్నీ మీరు చేయబట్టే సార్. ఎందుకంటే ఇవన్నీ మాకు ఫస్ట్ అంతకుముందు అయితే ఏమి తెలియదు సార్ ఇవి. మామూలుగా మేము ఉన్న దగ్గర గుళ్ళల్లో అన్నదానానికి అక్కడ కొత్తగూడెంలో రాపిచ్చేదాన్ని ప్రతిదానికని. చీరాలకు వచ్చిన తర్వాత ఏం లేదు సార్ అసలు. మామూలు గుళ్ళో మటుకు గోత్రనామాలకి ఎవరి మంత్ రాపిస్తాను అనమాట.
రామాలయంలో. అంతే తప్పించి ఏం లేదు సార్. ఆ తర్వాత ఇప్పుడు మన సెషన్‌లోకొచ్చిన తర్వాత మటుకు నేను లాస్ట్ మంత్, ఈ మంత్ కూడా కార్తీక మాసం ఈ జనవరిలో ఇరవై ఐదులో ఆహ్, చాలా అన్నదానానికి గానీ, గోశాలకు గానీ వాటికి హ్మ్, చాలా రాసాను సార్ డొనేషన్స్. ఆహ్, అది కూడా మీ హ్మ్, మీ స్వయం కృషి వల్ల ఇవంతా జరిగింది sir. Thank you sir. Thank you so much.
Thank you అండి.
ఏంటంటే ఆ!
రెగ్యులర్ చేయాలండి.
అదే సార్.
ఇటువంటి పనులు రెగ్యులర్ చేస్తే మనకు మంచిదండి.
ఆ! అదే సార్. అందుకే ఇది గోశాలకు కూడా ఎవ్రీ మంత్ పంపుదామని ఈ నెల నుండే నిర్ణయించుకున్నా సార్. గోశాలకు కూడా హ్మ్.
ఓకే.
ఎవ్రీ మంత్ పంపిస్తా సార్ గోశాలకి. ఎందుకంటే నాకు గోవులంటే చాలా ఇష్టం సార్. ఆహ్, ఇక్కడ మాకు ఆ!
నేను రెగ్యులర్‌గా అన్నీ చేస్తానండి. హ్మ్.
సార్. ఇక్కడ ఏం గుళ్ళు అవి అవి గోశాలలు ఇట్లా ఏం లేవు సార్ మేమున్న దగ్గర. అనుకున్నది మటుకు వెంటనే అవుతుంది సార్. అది మటుకు చాలా పాజిటివ్. ఆహ్, అది మటుకు అవుతుంది సార్. హ్మ్. చాలా thank you sir. ఎందుకంటే దీంట్లోకి వచ్చిన తర్వాత నా మీద నాకు నమ్మకం.
Thank you.
అది అవుతుంది. నాకు ఇచ్చేవాళ్ళు కూడా డెఫినెట్‌గా ఇస్తారు. ఎందుకంటే మనం మోసం చేసింది కాదు. మనం కష్టపడ్డ సొమ్ము కాబట్టి మనకి ఎప్పటికైనా వస్తది. ఈ ఇయర్‌లో మటుకు నా గోల్ నేను రీచ్ అవుతాను. ఆహ్, నాకు వాళ్ళ దగ్గర నుండి నాకు వస్తాయి.
ఈ ఇయర్‌లో కాదండి, వెంటనే రావాలని చెప్పండి.
ఆ! వెంటనే రావాలి రావాలని. ఆ! చాలా హ్యాపీగా ఉంది సార్. హ్మ్. చాలా నేను అనుకున్న దానికంటే ముందే నా గోల్ రీచ్ కావాలని కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి.
Very good. మాలో నేను నైట్ అయిపోద్దండి. తప్పకుండా అండి.
చాలా thank you sir.
మీ మగ తాగి ఇంప్రూవ్ అయిందా లేదా ప్రాక్టికల్‌గా?
Thank you sir. హ్మ్. అవును సార్.
చూసారు కదా! నేను నాకు చెప్పా కదా ఎళ్ళండి. ఆ డాన్స్ చేయడానికి బాగా చేస్తున్నారా లేదా? మరి
అవును సార్.
విజయలక్ష్మి గారు. ఈ ట్వంటీ వన్ డేస్‌లో మీరు ఏమేమి సాధించారు? ఏం సాధించారు? అన్నీ చెప్పండి క్లారిటీగా.
Happy money morning sir.
Happy money morning అండి.
సార్, ఈ ట్వంటీ వన్ డేస్ లో లాస్ట్ టూ సెక్షన్స్ కంటే ఇది చాలా బాగుందండి.
ఓకే అండి.
ఇది లాస్ట్ టైం మాకు జనవరి శాలరీస్ వచ్చే టైంలో బాగుండేది. నెలాఖరు వచ్చి చాలా ఇబ్బంది పడేవాళ్ళము.
హ్మ్.
కానీ ఈ నెల అలా లేదండి. జనవరి ఫస్ట్కి ఎలా ఉందో చివరికి కూడా అలాగే ఉందండి. అసలు దేనికి ఇబ్బంది పడటం కానీ ఏమన్నా కావాలనుకుంటే ఆ టయానికి ఆ డబ్బులు వచ్చేస్తున్నాయి. వెల్త్ బ్యాగ్ బట్టికి చాలా బాగా పనిచేసిందండి నాకు.
నెక్స్ట్ అండి.
ఆ, ఆ, బాబుకి ఈ నెలలో గోల్డ్ అది సిల్వర్ కొన్నాము, ప్లస్ కురంగి మాల్లో కొనుక్కుంటున్నాము.
Very good.
అంతా చాలా హ్యాపీగా ఉందండి. చాలా ఇంప్రూవ్ ఉంది మా దాంట్లో.
ఓకే.
డిపార్ట్మెంట్ అంటే మామూలుగా అది సిల్వరే వచ్చిందండి.
ఇంకేమొచ్చింది? హ్మ్.
ఇంకా ధైర్యం వచ్చింది, మీరున్నారు మాకు.
గోల్డ్. హ్మ్.
ఏమున్నా గురువు గారు చెప్పుకోవటం, వదిలేయటం, దాన్ని ఫాలో చేసుకోవటం.
హ్మ్.
ఎటువంటి ఇదివరకు ఒక టెన్షన్ ఉండేదండి, ఇప్పుడు మీరున్నారనే ధీమా ఉంది మాకు.
Thank you.
గంట పిల్లల చదువుల గురించి కానీ ఇటు ఇప్పుడు ఏటి గురించి బెంగలేదండి అసలు. హ్యాపీగా ఉంది.
లాకెట్స్ పూజ ఈరోజు, లాకెట్ పూజ ఈ రోజు మొదలు పెట్టేస్తున్నానండి. ఈరోజు సోమవారం, అదే మహాశివరాత్రి. కానీ లెవెన్ డేస్ తర్వాత మళ్ళీ మీకు పంపిస్తాను అవి. ఇంకా దాని గురించి ఆలోచించిన పని లేదు. పిల్లల ఎడ్యుకేషన్ గురించి కానీ వాళ్ళు ఎలా రాస్తారు మీరు టెన్షన్ పడదు కదా. మా లాకెట్ మెడలేసుకుంటే అన్నీ సెట్ అయిపోతాయి. త్వరగా చెప్పా కదా ఎగ్జాంపుల్.
పిల్లలు అవును.
నేను చాలా మందికి ఇచ్చి చేయించిన మీకు పంపిస్తానండి. నేను చేసిన మీకు చెప్తున్నాను.
ఈ నెలలో పిల్లల ఫీజులు కూడా కట్టేసామండి.
చెప్పండి. Very good.
పిల్లల ఫీజులు కట్టేసాము, అంతా బాగుందండి. మా వారికి వెయ్యి రూపాయలు శాలరీ పెరిగింది.
హ్మ్. ఓకే. మీకు యాభై వచ్చినాయి ఫస్ట్, అది చెప్పారా? లేదు. మళ్ళీ పది వచ్చినాయి, అది చెప్పారా? లేదు. <chuckles> మెయిన్ అవే కదా!
ఆ, అవేనండి.
మర్చిపోగలరా? సో ఈ మంత్ చాలా మేరకు జర్నీ. వెల్త్ బ్యాంక్ కరెక్ట్‌గా ఎగ్జాక్ట్ డైలీ చేయండి.
మిరాకిల్స్.
వెల్త్ బ్యాగ్, వెల్త్ బ్యాగ్ చాలా పవర్ఫుల్ పనిచేస్తుంది.
Okay sir.
ఓకేనా? మీ అన్నీ కూడా నెరవేరుతాయండి. ధీమాగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఓకే.
ఓకేనండి.
Thank you అండి.
Okay sir.
Sangeetha గారు.
Happy morning morning sir.
Happy money money.
బాగుంది సార్. ఇప్పుడు రెండు సెషన్ రెండు రెండు క్లాసెస్ దానికన్నా ఇప్పుడు బాగానే ఉంది. ఉమ్, ఏ కొంచెం ధైర్యం అయితే ఉంది సార్. ఏదైనా కానీ మన మన విషయం మనం సాల్వ్ చేసుకోగలమన్నా అనేది ఆ, ఒక ఇంటెన్షన్ అయితే వచ్చింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఏదైనా కానీ నమ్మకంతో మనం చేసుకుంటూ పోవాలంటే పని ఏదైనా కానీ నమ్మకంతో చేసుకుంటూ పోవాలి. దాదాపు అయితే ఏదైనా కానీ చేయగలమనే నమ్మకం అయితే నాకు వచ్చింది సార్. ఏ పనైనా కూడా ఏ పనైనా కానీ చేస్తాం.
Very good.
అది కొంచెం లేట్ అయినా కూడా ఏ పనైనా కానీ అవుతుందన్న ఆ, నమ్మకం అయితే వచ్చింది. ఈ మార్నింగ్ అయితే ఇది షే- మీ క్లాసెస్ అటెండ్ అయిన కాడ నుంచి అయితే ఎనర్జీ అనేది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎటైనా బయటకు వెళ్ళినా ఏదైనా కూడా బాగుంటుంది సార్.
ఆ! మొత్తానికైతే మీ క్లాసెస్ అటెండ్ అయిన కానించి అయితే బాగుంది సార్.
Very good.
హ్మ్.
మనం ఏం చేయాలంటే ఈ సెషన్ అటెండ్ అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గా ఉండాలి.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఉంటే మనకు అన్ని సక్సెస్ అవుతాయి. అలాగే ఎవరి విషయాలు ఇన్వాల్వ్ అవ్వకూడదు. మెయిన్ ఫస్ట్ మనం మనం చూసుకోవాలన్నమాట.
అవును.
మనం సక్సెస్ అయితే మన ఎవరికైనా ఇవ్వడానికి ఉంటే చేయడానికి ఉంటుంది.
హ్మ్.
మన మనసే ఏది అవ్వదు.
హ్మ్.
మనం ఎప్పుడైతే కాన్ఫిడెంట్ కుదిరింది, మన ధీమా వచ్చిందో అన్ని కుదురుతాయి.
అవును.
ఎవ్రీథింగ్ పాసిబుల్ అన్నమాట. మనం నచ్చింది కొనుక్కోవాలి, మనం నచ్చింది తినాలి, నచ్చినట్టు ఉండాలి.
హ్మ్. హ్మ్.
లక్కీగా మీకు ఆరు లక్షలు వచ్చింది లోన్.
ఓకే.
కాన్ఫిడెంట్గా ఉండండి, అయిపోతుంది. అయ్యే గుడ్ న్యూస్ షేర్ చేయండి.
ఓకే.
అది సక్సెస్ అయిపోతే అందుకని ఎక్కువ మీకు వచ్చింది కదా ఈ మంత్ సెషన్లో, అవునా కదా?
అవును సార్. అంతే.
సో పాజిటివ్గా ఉండండి. శిల్ప గారు అర్థం తెలుస్తుంది ఆవిడకి, అరుణాచల్ అర్థం తెలుసు ఆవిడకి తెలియదు. నేను చెప్పాను, ఎప్పుడైతే ఈ మాల అక్కడ చేయించి పూజ చేసి చేస్తున్నానో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మొత్తం అరుణాచల్ వెళ్తారని చెప్పాను. ఆవిడ డబ్బులు కట్టిన వెంటనే వే- డబ్బులు కట్టిన వెంటనే ఆవిడ వెళ్ళిందా లేదా?
అవును సార్. వెళ్ళి ఆ!
ఆవిడ ముందు ఆవిడ ముందు ప్లాన్ చేసుకుందా?
వెళ్ళేది సార్. అవును సార్. అదైతే సూపర్. ఆమెకు అనుకోకుండా వెళ్ళిపోయారు ఆమె.
నమ్మితే అండి, నమ్మితే మిరాకిల్స్ వస్తాయి.
హ్మ్.
మనం ఏం చేస్తాం, మనసులో భయాలు పెట్టుకుంటాం. భయాలు ఉండకూడదు, ధైర్యంగా ఉండాలి.
ఆ!
ధైర్యం మనకి పెట్టుబడి.
ఆ!
ఏదైనా సాధ్యమే. మన వయసుతో సంబంధం లేదు, ఆడవాళ్ళ మగవాళ్ళ సంబంధం లేదు, సిచ్యువేషన్ సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
మనం డిసైడ్ అయితే నెక్స్ట్ మనకు వచ్చేస్తుంది.
ఓకే.
డిసైడ్ అవ్వండి, సాధించుకోండి. ఎవ్రీథింగ్ పాసిబుల్ అండి. ఎంత డబ్బు సంపాదించుకోవచ్చు, ఎంత డబ్బు ఖర్చు పెట్టచ్చు, ఎక్కడికైనా వెళ్ళచ్చు, ఎలాగైనా ఎంజాయ్ చేయొచ్చు. అడుగులు ఎవరు లేరు. కాకపోతే ప్రకృతిని ఇబ్బంది పెట్టకూడదు, పక్క వాళ్ళని బాధ పెట్టకూడదు.
హ్మ్.
మన చేసిన పనులు పక్క వాళ్ళని బాధ పెట్టకూడదు. వాళ్ళు బాధపడితే వాళ్ళు నెగిటివ్ మనకు వచ్చి పనులు ఆగిపోతాయి.
అవును. హ్మ్.
అంటే ఫోకస్ పెట్టండి, ఏం కాదు. ఇంకా బోల్డు టైం ఉంది. One year goal one month అయింది, ఇంకా లెవెన్ మంత్స్ టైం ఉంది.
okay. అవును సార్.
అందుకని ముందు మేమే సాధించాలి, అందరూ మేము పిలిచి ఇంటికి పార్టీ వాళ్ళని డిసైడ్ అయిపోండి, అయిపోద్ది. చాలా సింపుల్.
అంతే సార్.
ఓకేనా? మళ్ళీ అందరం కొత్త సెషన్లో కలుద్దాం. అంతవరకు ఈసారి ఫోర్ డేస్ గ్యాప్ వచ్చింది, హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
Okay.
డైలీ మాత్రం మర్చిపోండి, one not eight days money up చేసుకోండి.
Okay.
మన మనీ మెయిన్ కాబట్టి.
Okay.
ఓకేనా? Thank you, thank you.
Thank you sir.